Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford EcoSport titanium optional variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. యాభై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల బంపర్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accident vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు మీరు, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. స్కెచ్ మార్కింగ్స్ అదే విధంగా అవుతుంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ షోరూమ్ కండిషన్, షోరూమ్ నుంచి బండి డెలివరీ అయితే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అవుతుందండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా ఉంది. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క లోగోస్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి రిమార్క్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఇంజన్. చాలా వరకు ఎకోస్పోర్ట్లు మంచి వెహికల్స్ దొరకడం అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి, ఏ విధంగా ఉందనేది. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకున్నా ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ ఉందండి. ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. చాబీ అందరూ హే. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి అండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి.
చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల ఏడు వందలు అయితే తిరిగిందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. వెహికల్ది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే అవైలబుల్ ఉంది. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్లకి ప్లస్ సీట్లలో మొత్తం కలిపి ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది వెహికల్కి. చూడవచ్చు మీరు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది. Plus steering mounting controls available అయితే ఉంటాయి. సీట్ కవర్లు చూసుకున్నా కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెదర్ సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. కొత్త బండి షోరూమ్ నుంచి డెలివరీ అయితే ఏ విధంగా అయితే ఇంటీరియర్ ఉంటుందో అదే విధంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. మొత్తం గ్లాసెస్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. జెన్యున్ వెహికల్, జెన్యున్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ సీల్డ్ అయితే ఉంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా, టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు అండి. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మాత్రం చిన్న చిన్న స్క్రాచ్ చిన్న చిన్న స్క్రాచెస్ డెంట్స్ అయితే చిన్న ఒకటి చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్కి. అంతకుమించి వెహికల్ ఎటువంటి ఇదైతే లేదు. ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉంది వెహికల్కి. టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఫ్రంట్ బంపర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి.
फोटो खींचना है, बात करते इस टाइम पे सेंटर में आना। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహారు పదో నెల Ford EcoSport titanium optional variant అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేల ఏడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు అన్నీ కూడా కంపెనీ చూసినట్టు. ప్రతిదానికి కూడా సీల్ అయితే అదే అదే విధంగా అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్లో వచ్చిన స్కెచ్ మార్కింగ్స్ కానీ, కంపెనీ యొక్క లేబుల్స్ కానీ, కంపెనీ యొక్క లోగోస్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, keyless entry keyless keyless entry అయితే ఉంటుంది, స్మార్ట్ సెన్సార్ కేపబుల్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.